హాయ్ అండి, ఇక్కడ చూసారా, ఇదిగోండి మా దోసకాయ చెట్టుకి ఎన్ని దోసకాయలు పడ్డాయో చూడండి. ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి ఇక్కడే పక్కన ఒకటి ఉంది, ఇక్కడ రెండు ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇంకొకటి చూడండి ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా పక్కనే పిందెలు కూడా పడుతున్నాయండి. ఇంకా ఇవైతే హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా గార్డెన్లో కోతులు అయితే పడ్డాయండి. అవి ఎలా వస్తున్నాయో లోపలికి అర్థం అవ్వట్లేదు, కానీ కోతులు అయితే వస్తున్నాయి. ఇంకా అందుకని ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, కానీ ఇవి కూడా తినేస్తాయేమో అని అయితే హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. చాలా చిన్నగా ఉన్నాయి, ఇంకా కొంచెం పెద్దగా అవుతే బాగుండేవి. ఇదిగోండి మూడు దోసకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. బాగున్నాయి కదా, లేతగా ఉన్నాయి. ఇంకా కొంచెం పెరుగుతుండే కానీ ఇంకా నేనైతే తెంపుకున్నాను. ఇంకా పిందెలు కూడా ఉన్నాయి కదండి, మళ్ళీ హార్వెస్ట్కి అయితే వస్తాయి మనకి.